అందరికీ నమస్కారం. నా పేరు వేములపల్లి వాసుదేవరావు. గ్రామం పంచాయతీ వట్టిఖమ్మం పహడ్, మండలం చివ్వెంల, జిల్లా సూర్యాపేట, నియోజకవర్గం సూర్యాపేట. ఇక్కడ శాసనసభ్యులు గుంతకండ్ల జగదీష్ రెడ్డి గారు, టీఆర్ఎస్ పార్టీ. మాది నల్లగొండ పార్లమెంటు స్థానం. కుందూరు రఘువీరారెడ్డి గారు ఇక్కడ పార్లమెంటు సభ్యులు. నా విద్యాభ్యాసం ఇంటర్మీడియట్ వరకే చదువుకోవడం జరిగింది. నేను కొన్ని కుటుంబ పరిస్థితుల వల్ల చదువుని అప్పుడు మానేయవలసి వచ్చింది. కొంత ధ్యాస కూడా తప్పి ఉండే, అప్పుడు చదువు మీద ఇంట్రెస్ట్ కూడా తప్పి ఉండే. ఇక గ్రామంలో ఉన్న తర్వాత ఈ గ్రామంలో ఉండటంతో చదువు కొంత ఆపడం జరిగింది. రాజకీయాలలోకి ఎవరి ద్వారా అనే దానికంటే మాది కొంత రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబమే. మా తాతగారు వేములపల్లి భాస్కర్రావు గారు కాంగ్రెస్ పార్టీలో ఆది నుంచి ఉండే. ఆయన పంతొమ్మిది వందల యాభై రెండులో పార్లమెంట్ టికెట్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఉండే. తర్వాత యాభై నాలుగులో హుజూర్ నగర్ నుంచి కూడా అసెంబ్లీకి పోటీ చేసి ఉండే. రెండుసార్లు కూడా దురదృష్టం ఓడిపోవడం జరిగింది. దాని తర్వాత మా అన్నయ్య ఉండే. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎన్నికలలో గ్రామ పంచాయతీ అప్పుడు ఉమ్మడిగా ఉండే వట్టిఖమ్మంపాడు గ్రామ పంచాయతీ ముప్పై మూడు తండాలతో కూడి ఉండే. మా అన్నగారి పేరు వేములపల్లి హరిశ్చంద్ర ప్రసాద్ గారు. ఆయన ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల వయసులో ఇక్కడ ఉప సర్పంచ్గా ఎన్నిక కావడం జరిగింది. దాని తర్వాత కొన్ని ఈ రాజకీయాలలో బలవంతంగా అప్పుడు నేను కొంత దీన్ని మీదేసుకోవడం జరిగింది, ఆయనకు ప్రోద్బ ఆయనకు సహకారంగా ఉండటం కోసం అని చెప్పని. ఆ సందర్భాల్లో రాజకీయ ఎలక్ట్రానిక్ రావడం జరిగింది. మొదటి నుంచి కూడా కొంత ఈ గ్రామంలో అప్పుడు పేదరికం కూడా బాగా ఎక్కువ ఉండే. మేము కూడా పెద్ద ధనవంతులం ఏం కాదు. వాళ్ళతోని ఎక్కువ మమేకం అయిపోయి ఉండటం వల్ల వాళ్ళకు జరిగేటువంటి అన్యాయాలను చూస్తే కొంత ఆ రోజు నుంచి కూడా కొంచెం గ్రామ పెద్దలని కొన్ని సందర్భాలల్లో వాళ్ళ వాళ్ళ నిర్ణయాలకు వ్యతిరేకంగా నేను మాట్లాడటం జరిగేది. మా దాని తర్వాత రెండు వేల ఒకటిలో సెక్టోరియల్ కమిటీ ఏర్పాటు అయినప్పుడు ఇక్కడ సెక్టోరియల్ కమిటీ చైర్మన్గా నేను ఉండటం జరిగింది. ఇక్కడ పక్కన ఉన్నటువంటి వాటర్ ట్యాంకు అప్పుడు ఉన్న నీటి సమస్య బాగా ఉండే. అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు వేల ఒకటో సంవత్సరంలో ఆ సమస్యకు చాలా వరకు కృషి చేసి కొంత మేరకు దాన్ని అధిగమించగలిగినాం. అప్పుడు వేసిన పైప్ లైన్లు బోర్ల ద్వారా కూడా నీళ్లు వస్తున్నాయి. తర్వాత మిషన్ భగీరథ కూడా కొంతవరకు వస్తున్నది, కానీ దాని ఒక ప్రణాళిక లేకుండా రావటం వల్ల దాంతో కొంత ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. అది అదేమో కొత్తగా వచ్చింది, ఇరవై అదే పదిహేను సంవత్సరాల తర్వాత ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి పథకం అది. అది ఒక ప్రణాళిక లేకుండా దాన్ని చేయటం జరిగింది. కొంత ఇబ్బంది జరుగుతుంది దాంతో.
తర్వాత నేను రెండు వేల ఐదులో సింగిల్ విండో చైర్మన్గా మొదటిసారి ఎన్నికైనా. మొదటి నుంచి కూడా మా కుటుంబం దామోదర్ రెడ్డి గారితోని మా తా బా తాతలు కానీ మా బాబాయిలు కానీ మా కుటుంబం అంతా కూడా వారితోని సాన్నిహిత్యంగా ఉండేది. వారు రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో సూర్యాపేటకు తుంగతుర్తి నుంచి ఇక్కడ వచ్చి శాసనసభకు ఎన్నిక కావడం జరిగింది. వారి సూచన మేరకు మళ్ళీ తిరిగి నేను రెండు వేల పదమూడు ఎన్నికలలో మళ్ళీ సింగిల్ విండోకి రెండోసారి పోటీ చేసి మళ్ళా విజయం సాధించడం జరిగింది. దాని తర్వాత రెండు వేల పద్నాలుగులో దురదృష్టవశాత్తు తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. అయితే ఇక్కడ కొంత బలమైన నాయకత్వం ఉండే కాంగ్రెస్కి, మంచి గట్టి లీడర్లే ఉండే, వారంతా కూడా అప్పుడు టీఆర్ఎస్ పార్టీలకు వలస వెళ్ళటం జరిగింది. దాని తర్వాత కొంత బాధ్యతని నేను మీద వేసుకోవడం జరిగింది. ఇక్కడ నాకు తర్వాత బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షునిగా నాకు దామోదర్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఎంపీటీసీ ఎన్నికలు వచ్చినప్పుడు మండలము ఇక్కడ ఎస్టీ లేడీకి రిజర్వేషన్ అయింది. ఆ సందర్భాలలో పార్టీ కోసము ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్ కోసం అని చెప్పని మళ్ళీ పోటీలోకి రావాల్సి వచ్చింది ఎంపీటీసీ ఎన్నికలలో. నేను సింగిల్ విండో చైర్మన్ వండుకుంటూనే మళ్ళీ ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగింది. పోటీ చేసి అప్పుడు ప్రజలు కూడా మంచి ఘన విజయం, సుమారు మూడు వందల ఎనభై తొంభై ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపేయడం జరిగింది. వారి రుణం నా జీవితాంతం కూడా తీర్చుకోలేనటువంటి రుణం నాకు అంత అవకాశం ఇచ్చారు. ఒట్టికొమ్మంపాడు, ఇక్కడ ఉన్నటువంటి పక్కన వాల్యాతండ, జగన్నాథ ప్రజలు, చివ్వెంల మండల ప్రజల ఆశీర్వాదాలు కూడా మెండుగా ఉన్నాయి మా కాంగ్రెస్ పార్టీ మీద, మా మీద. ఆ విధంగా నేను రాజకీయాలల్లో దామోదర్ రెడ్డి గారితోనే వారి అడుగుజాడలు నడుచుకుంటా మేము ప్రయాణం చేయటం జరుగుతుంది. దామోదర్ రెడ్డి గారి లాంటి నాయకుడి దగ్గర పనిచేయటం నాకెంతో గర్వకారణంగా ఉన్నది. ఈ రోజులల్లా కుటుంబంలో ఉన్నటువంటి సొంత ఆస్తులు నమ్మి వారు సుమారు నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు చేసిరు. కానీ ఈ రక ఈ రకమైనటువంటి ఈ దోపిడీ చేసి అయితే వారు రాజకీయాలు చేయలేదు. వాళ్ళ ఆస్తులు తరిగినాయి కానీ పెరగలేదు. మీరు మిగిలినటువంటి రాజకీయ నాయకులతోని పోల్చుకొని చూస్తే అంటే వారంటే మాకు చాలా అభిమానం. వారి నాయకత్వంలో మేము పనిచేయటం జరుగుతుంది. సోనియమ్మ తెలంగాణ ఇచ్చిన తర్వాత కొంత రెండుసార్లు అధికారంలోకి వచ్చేసరికి కొంత పార్టీ మీద కొంత ముఖ్యమంత్రులు ఇద్దరు మారటము, కొంత ప్రభావం ఉండే ఏదైతే అయింది. అప్పుడు కొంచెం తెలంగాణ కేసీఆర్ మూడు ఎకరాలు దళితులకు ఇస్తామని, ఎస్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ అని, ముస్లింలకు అని ఆయన కొన్ని కొన్ని ఈ పథకాలు పెడితే కొంత జనం కూడా సరే కొత్తగా ఉంది కదా చూద్దామని చెప్పని ఆయనకు అప్పుడు ఓట్లు వేసిరు. కొంత టీఆర్ఎస్కి ఇక్కడ గెలిపించడం జరిగింది. ఆ దురదృష్టవశాత్తు అప్పుడు కొంత స్వల్ప తేడాతోనే ఓడిపోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు పోయారు కానీ పార్టీ ఏం బలహీన పడలే, పార్టీ గట్టిగానే ఉంది, పార్టీ చాలా బలంగా ఉంది. పార్టీ బలంగా లేకపోతే పోయినసారి ఎంపీటీసీ ఎన్నికలలో టీఆర్ఎస్ గెలిచింది. ఇక్కడ పది ఎంపీటీసీ స్థానాలు ఉంటే నాలుగే గెలవగలిగారు వాళ్ళు. జడ్పీటీసీ కూడా స్వల్ప మెజారిటీతోనే ఓడిపోవడం జరిగింది ఆ రోజు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మూడు స్థానాలు గెలుచుకుంది ఎంపీటీసీలని. ఒకటి టీడీపీ పొత్తుతోని ఒకటి గెలుచుకోవడం జరిగింది, ఒకటి ఓపీడీఆర్ పొత్తుతోని ఒకటి గెలుచుకోవడం జరిగింది సందుపాట్ల స్థానాన్ని. పార్టీ ఎక్కడ బలహీనంగా ఏం లేదు. కాకపోతే అధికారంలో ఉన్నది వాళ్ళు ప్రజలని కొంత భయభ్రాంతులకు గురి చేయటము, కొన్ని రకాలటువంటి మీకు పింఛన్లు రావని, లేకపోతే ఇండ్లు రావని, కొన్ని కొన్ని కార్యక్రమాలని మీకు మా ఎమ్మటి లేకపోతే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే సహాయ నిధులను మేము నిలిపివేస్తామని కొంత ఒత్తిడి చేయటం వలన కొంత ఓటింగ్, స్వల్ప ఓటింగ్ స్థానిక సంస్థలల్లో చిన్న తేడాతోనే ఓడిపోవడం జరుగుతుంది. ఈ పదహారు వందలు రెండు వేలు అట్లా ఉన్నటువంటి ఓటింగ్ పరిస్థితి ఏ ఇల్లు ఎటు ఉందనేది క్లియర్గా అర్థమైపోతుంటుంది. దాంతో ఈ బెదిరింపులతోని వీటితోని కొంత వాళ్ళు బలవంతంగానో లేకపోతే ఇంకో రకంగానో కొంత డబ్బుతోనో దాంతోనో దీంతోనో కొంత తేడా వస్తుంది. కానీ పార్టీ బలంగా బలంగా బ్రహ్మాండంగా ఉన్నది. మమ్ములని ఇబ్బంది పెట్టడం అనేది ఆయన ఆయన జగదీష్ రెడ్డి గారి దగ్గర నుంచి పెద్దగా ఏం లేదు. కానీ లోకల్ నాయకత్వాల వాళ్ళు ఇబ్బంది పెట్టడానికి ఆయన ఆయనని ఆయనను చూపించుకుంటా కొంత ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసిర్రు. ఆయన స్వయంగా ఫలానోళ్ళని ఇబ్బంది పెట్టండి, ఇది చేయండి, అది చేయండి అనేది అయితే ఆయన అయితే మా దగ్గరనైతే ఆయన ప్రభావం అయితే ఏం చూపించలేదు. రమేష్ రెడ్డి గారు రెండు వేల పదిహేడు సమయంలో రేవంత్ రెడ్డి గారితో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఆయన రెండు వేల పద్దెనిమిదిలో కూడా టికెట్ ఆశించారు. సరే, వాళ్ళు అలా మా మాకు తెలిసినటువంటి సమాచారం, మాకు తెలిసిన వాస్తవం ఏంటంటే రమేష్ రెడ్డి గారు బేషరతుగా చేరారు. కానీ పార్టీ టికెట్ నాకే అని చెప్పని దామోదర్ రెడ్డి గారిని ఒప్పించుకోలేదు. అప్పుడున్న పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ గారిని కూడా ఒప్పించుకునేటువంటి పరిస్థితి అయితే లేదు. లేదు కాబట్టి రెండుసార్లు కూడా దామోదర్ గారికి టికెట్ రావడం జరిగింది. సరే, రమేష్ రెడ్డి గారి వల్ల వర్గం వల్ల ఓడిపోయింది అని అంటే కొంత ప్రభావం ఉంటే ఉండొచ్చు, అది కూడా ఉంటుంది. ఇది కొంత దుష్ప్రచారము, కొంత ప్రభావం కూడా ఉంటే ఉండొచ్చు, ఉంటుంది. ఇప్పుడు పది ఓట్లు ఇటు వచ్చిన దానికి అటు పోయిన దానికి తేడా వస్తుంది కదా. ఇక్కడ ఇక్కడ జరిగింది ఏంటంటే ఇక్కడ బీజేపీ పార్టీ బలంగా లేదు, ఆ బీజేపీ క్యాండిడేట్ బలంగా ఉన్నాడు, సంకినేని వెంకటేశ్వరరావు గారు. ఆయన బలంగా ఓట్లు గెలవడం జరుగుతున్నది. ఎవరైతే ఎక్కడైతే కొంచెము కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉన్నదో ఆ ఓట్లను లాగటం, ఎక్కడైతే సరే టీఆర్ఎస్ పార్టీ ఓట్లను కూడా కొంత ఆయన తీసుకోవడం జరిగింది. అది బీజేపీ బలం కాదు, సంకినేని వెంకటేశ్వరరావు గారి బలం. దాంతో ఆ ప్రభావంతో మూడు సార్లు కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పడ్డది. దాంతో మొన్న బీఎస్పీ పార్టీ నుంచి మన జానయ్య గారు పోటీ చేయడం జరిగింది. ఆయన కొన్ని ఓట్లు చీల్చాడు. వీటన్నిటికంటే కూడా పెద్ద ప్రమాదం ఏం జరిగిందని అంటే భారీ ఎత్తున ధనం వినియోగం చేసిర్రు. సూర్యాపేట కాన్స్టిట్యున్సీలో వినియోగించినంత ధనం నాకు తెలిసి నల్గొండ జిల్లాలో ఎక్కడ పెట్టాలి, మరి స్టేట్లో కొన్ని చోట్ల ఎక్కడన్నా పెట్టిర్రేమో కానీ మీరే మీరు ఎక్కడన్నా విచారణ చేసినా కూడా అదే వస్తుంది. హామీలు ఒకటి. ఇంకోటి మీరు ఇక్కడ ఇంకో విషయం మీరు ముఖ్యంగా ఇక్కడ గమనించాలి. దామోదర్ రెడ్డి గారు అనే క్యాండి క్యాండిడేట్ వ్యక్తి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కూడా వారు శాసనసభగా శాసనసభ్యునిగా ఉన్నారు. ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారు ఒక నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కొన్ని సంవత్సరంన్నర సుమారుగా రెండు సంవత్సరాల పాటే వారు మంత్రిగా పనిచేయటం జరిగింది. తర్వాత రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హాఫ్ ఇయర్లీ హాఫ్ అయినాక రెండున్నర సంవత్సరాలు జరిగిన తర్వాత వారిని మంత్రివర్గంలో తీసుకోవడం జరిగింది. ఆయన ఎప్పుడు కూడా సొంతంగా ఇంట్లో నుంచి ఆస్తులమ్మి డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే కానీ ఈ జనం దగ్గర నుంచో లేకపోతే ఏదో రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర నుంచో లేకపోతే ఈ కాంట్రాక్టులు చేసో ఆయన డబ్బు తెచ్చి పెట్టే పరిస్థితి లేదు. ఆ ప్రభావం కూడా ఆయన ఇక్కడ సూర్యాపేటలో తర్వాత ఏమైంది, ఉనికి మారింది. ఈ ఎప్పుడైతే ఈ సెల్ ఫోన్లు యూట్యూబ్లు ఇవి వచ్చినాయో ఇవి వచ్చిన తర్వాత ఉనికి మారింది. ఉనికి మారి డబ్బు అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది ఎన్నికలల్లా. ఆయనకేమో ఆ స్థాయిలో ఖర్చు పెట్టడం అనేది అంత పూర్తి స్థాయిలో ఆయనకు ఇష్టం ఉండదు. ప్రజలకు పనిచేయాలి, మనం ఓట్లు వేయించుకోవాలి కానీ అనేది ఆయన తత్వం. ఈ తర్వాత ఈ కమర్షియల్ పాలిటిక్స్ ఎప్పుడైతే వచ్చినాయో అది కూడా వారి ఓటమికి కొంత కారణం జరిగింది అని నేను అనుకుంటున్నా, నా అభిప్రాయం అది. ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు అమలు చేయటానికి ఏ ఏ ప్రభుత్వమైనా కూడా ఇచ్చిన హామీలు అమలు చేయడానికే ప్రయత్నం చేస్తుంది. అదే కోవల కాంగ్రెస్ పార్టీ కూడా అదే ప్రయత్నంలో ఉన్నది. అదే ప్రయత్నంలో వండుకుంటా ఫస్ట్ వాళ్ళు మనం ఇది ఉచిత బస్సు అనేది ఒక దాన్ని ఇవ్వడం జరిగింది. అది ఫుల్ సక్సెస్లో నడుస్తున్నది. దాని తర్వాత ఈ ఈ వంద యూనిట్ల కరెంటు అనేది అది దిగ్విజయంగా ఆ స్కీమ్ నడుస్తున్నది. రెండు వందల యూనిట్లు రెండు వందల యూనిట్లు అది దిగ్విజయంగా నడుస్తున్నది. తర్వాత ఈ రుణమాఫీలో ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసే అంత ఆర్థిక పరిస్థితి గత ప్రభుత్వం ఉంచలే. దాంతో కొంత ఆర్థిక సమస్యలతోని ఉన్నా కూడా ఫస్ట్ రైతులకు చేయాలని చెప్పనే ఉద్దేశంతోనే రెండు లక్షల రూపాయల రుణమాఫీ అమలు పరచడం జరిగింది. అయితే దాంట్లో కొంత అందరికీ ఒకసారి వస్తేనేమో అది హ్యాపీగా ఉండు, సంతోషంగా ఉంటుంటుంది. అది కొంత రెండు విడతలు మూడు విడతలు అయ్యేసరికి కొంచెం దాని మీద వ్యతిరేక ప్రచారం అనేది ఆల్రెడీ ప్రతిపక్షాలు అందుకొని దాన్ని జనంలోకి తీసుకుపోవాలని చూసినాయి. ఆ లోపల రెండోసారి మూడోసారి కూడా డబ్బులు పడటం జరిగింది. దాంతో వాళ్ళు నోరు మూసిర్రు, ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఈ రెండు ఈ మూవీ అయితే అమలవుతున్నాయండి. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఇండ్ల కార్యక్రమం ఉన్నది. ఇండ్ల కార్యక్రమానికి సర్వే కార్యక్రమం నడుస్తుంది. అది నేను మొన్న మాట్లాడిన సందర్భంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ గారితో, ఇక్కడ నేను మా మా కార్యకర్తలతో మాట్లాడిన సందర్భాలల్లో ఇంకా దరిదాపుగా ఫార్టీ పర్సెంట్ అబౌవ్ సర్వే బాకీ ఉన్నది, చేయవలసి ఉన్నది. ఇంకా ప్ర ప్రజలను తప్పు తప్పుదావ పట్టించేటువంటి పని కాంగ్రెస్ పార్టీ చేయదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చేయడు. ఆయనకు అవసరం కూడా లేదు. ఇది కుటుంబ పార్టీ కాదు, ఇది జాతీయ పార్టీ. ఇది ఉమ్మడి నిర్ణయాలు ఉంటాయి, ఏకపక్ష నిర్ణయాలు ఉండవు ఈ కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ పార్టీలోనే ప్రతిపక్షం ఉంటుంది, కాంగ్రెస్ పార్టీలోనే అధికార పక్షం ఉంటుంది. కులగణన రొటీన్గా జరిగేదాన్ని దాన్ని ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాల నుంచి చేయలేదు, ఇప్పుడు చేపిస్తున్నారు. దాన్ని రాజీవ్ గాంధీ గారు కూడా దాన్ని స్వాగతించారు, దాన్ని రాహుల్ గాంధీ గారు కూడా దాన్ని స్వాగతించారు. దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ చేయాలి, అది సెంట్రల్ గవర్నమెంట్ చేయమని చెప్పని ఒత్తిడి చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ చేస్తలేదు, బీజేపీ చేయట్లేదు, అది కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో. అప్పుడు రెండు వేల మనం గవర్నమెంట్ వచ్చిన తొలినాళ్ళ పెట్టినటువంటి ప్రజాపాలన దాంట్లో ఈ దరఖ పింఛన్లు, ఈ ఇండ్లకు ఎక్కువ దరఖాస్తులు వచ్చినాయి. మూసీ ప్రక్షాళన ఖచ్చితంగా జరగాలండి, మూసీ ప్రక్షాళన జరగాలి. జరిగితేనే నీరు, స్వచ్ఛమైన నీరు పొలాలకు, ఇక్కడ నల్గొండ జిల్లా ప్రజలకు అందుతుంది, పొలాలకు అందుతుంది, సిటీలో కూడా వాళ్ళకు కూడా ఆరోగ్యకరంగా ఉంటారు వాళ్ళు. ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను చిన్న అప్పీల్ చేసుకునేది ఏంటంటే, ఏదున్నా ఒకసారే ఈ స్కీములు అనేవి ప్రజల మీదకి వదిలిపెట్టకుండా కొన్ని కొన్ని చోట్ల పెట్టి అక్కడ సక్సెస్ అయిన తర్వాత మిగిలిన చోట్ల వాటిని అమలు పరిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. గతంలో రాజశేఖర రెడ్డి గారు చేసిర్రు అని అంటే ఆయన నాలుగు విడతలుగా గ్రామాలని అభివృద్ధి పథంలో నడిపించడానికి first phase, second phase, third phase అని మండలంలో కొన్ని గ్రామాలు, ఒక మండలంలో కొన్ని అట్లా తీసుకొని డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇండ్లు ఇచ్చినా లేకపోతే ఇచ్చినా కూడా ఆ పద్ధతిలో ఇస్తే ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు, అర్హులైన అందరికీ అందుతాయి. ఇప్పుడు అక్కడ వంద మంది అర్హులు ఉంటే ఇరవై మందికో ముప్పై మందికో ఇచ్చి మిగిలిన డెబ్బై ఎనభై మందికి ఇవ్వకపోతే వాళ్ళు నిరుత్సాహపడి అది పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అయితే మా కొంత పార్టీ హైకమాండ్ కూడా కొంత లోకల్ లీడర్లతోని మమేకమై సమస్యల గురించి మాట్లాడి మా దగ్గర నుంచి కూడా వినతులు మా యొక్క సూచనలు కొంత పాటిస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే స్థానిక సంస్థలల్లో పార్టీలను పక్కకు పెట్టి గ్రామంలో అందరూ కలిసి ప్రజాప్రతినిధులను ఎన్నుకోవడమే అందరికీ శ్రేయస్కరం అనేది నా యొక్క అభిప్రాయం, నా పాలసీ కూడా అదే. కాకపోతే కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల ఇరుక్కొని కొంత కొంత తప్పుడు దారిలో పోవాల్సి వస్తుంది. కానీ అలా నేను కూడా ఒక బాధితుడినే ఒకప్పుడు గతంలో. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు పడే ఇబ్బందిని కూడా నేను చూస్తున్నా. ఓటు హక్కు వినియోగం గురించి మీరు చెప్ప నన్ను అడిగారు, బాగానే ఉంది. కానీ ఫస్ట్ ప్రజలకు సేవ చేస్తే, ప్రజలకు సేవ చేసి అందుబాటులో ఉండే అటువంటి కార్యకర్తలు దరిదాపుగా ఒకప్పుడు వందకు ఒక ముప్పై నలభై మంది ఉంటే నాకు తెలిసి వాళ్ళు నలుగురు ఐదుగురు కూడా లేరు. ఎందుకు నేను ఈ మాట చెప్పవలసి వస్తుందంటే, ఒక కుటుంబానికో ఊళ్ళో ఒక సమస్యనో వస్తే దాని గురించి మాట్లాడదామని చెప్పని రమ్మ రావటానికి, ఒక మీటింగ్కు హాజరు కావటానికి ఎవరు కూడా సమయం ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఎవరికి వాళ్ళకి వ్యక్తిగత పనులు ఎక్కువైపోయినాయి, వ్యక్తిగత వ్యాపారాలు అయిపోయినాయి. ఈ రాజకీయ ప్రజాసేవకు వచ్చేటువంటి వాళ్ళు చాలా తక్కువైపోయినారు. ఒకప్పుడు ఏదైనా ఒక విషయం ఉందనంటే ఒక ముప్పై నలభై మంది కూడా వచ్చారు, నేను ఉన్న పదరా, నేను ఉంటా, ఇది తప్పేంది, ఇది ఒప్పున్నది, ఇది మాట్లాడదాం, ఇది మంచి చేద్దాం, ఇది చెడు చేద్దాం అనేది ఉండే. ఇవాళ ఆ పరిస్థితి కనిపిస్తలేదు. మొత్తం వ్యాపారాత్మక ధోరణి కనిపిస్తున్నది. ఈ పరిస్థితి రాను రాను ఇంకా దిగజారి ఈ ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి కనిపిస్తున్నది. ఎలక్షన్లు రాగానే డబ్బులు పెట్టి ఖర్చు పెట్టడము, పోటీ చేసి గెలవటము, పోటీ చేసి గెలిచినా కూడా ఒక వ్యక్తి గెలిచిన ఆయనైనా ఓడిన ఆయనైనా వాళ్ళిద్దరే మిగులుతుర్రు. గెలిచిన ఆయన తప్పదు, మీదేసుకొని తిరగాలి. నేను తిరిగి ఓటు అడిగినా నాకు ఇబ్బంది ఉంది రా అని అంటే ఆయన పోవాలి. ఆయన సపోర్ట్గా నలుగురు కార్యకర్తలు, నలుగురు సహాయకులు ఉంటేనే ఆయన కూడా మంచి చెడుని విచక్షణతో ఆలోచించి నిర్ణయం తీసుకోగలడు. ఆ పరిస్థితి లేదు ఇవాళ. ఒంటరి ఆ ఎలక్షన్ వచ్చిన నాలుగు రోజులే దూ తిరగటం, తర్వాత ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళి వెళ్ళిపోవడం జరుగుతున్నది. అది కాకపోతే అంతా వ్యాపారాత్మకమైన పరిస్థితి వచ్చింది. అది కొద్దిగా ఇబ్బందికరమే ఉన్నది. రాజకీయాలకు యువత ఎక్కువ మొత్తంలో రావాలి కానీ ప్రజాసేవ చేస్తా అని చెప్పని రావాలి కానీ వేరే ఆలోచనలతోని వచ్చి వస్తే వాళ్ళకు ఉపయోగం లేదు, ప్రజలకు ఉపయోగం లేదు. అంత టైం ఇచ్చే పరిస్థితి. ఒకప్పుడు టైం ఇచ్చేది కమ్యూనిస్టులు ఉన్నప్పుడు కానీ, కాంగ్రెస్లో ఉన్నప్పుడు కానీ, మిగిలిన వాళ్ళు మన ఎమ్మెల్యే పార్టీ వాళ్ళు కానీ, వాళ్ళు ప్రజల కోసం అహర్నిశలు పనిచేసిర్రు. వాళ్ళు వాళ్ళు ఇచ్చిన కొద్ది గొప్ప చందాలతోనో వాటితోనో వాళ్ళ యొక్క జీవన ప్రయాణం వాళ్ళు సాగించుకోగలిగారు. ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఇవాళ ఇవాళ అంతా కూడా కాస్ట్లీ అయిపోయింది మొత్తం కూడా. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి స్వాగతం పలుకుతూ చివ్వెంల మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, చివ్వెంల మండల రైతు సోదరులకు, చివ్వెంల మండల ప్రజానీకానికి, నా వట్టికంపాడు గ్రామ ప్రజానీకానికి, రైతు సోదరులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి రెండు వేల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఇంకా అత్యద్భుతంగా ఉండాలని దేవదేవుణ్ణి తిరుమల వెంకటేశ్వర స్వామిని, షిరిడి సాయిబాబాని, కాంగ్రెస్ పార్టీని ఇంకా బలోపేతం చేయాలని చెప్పని చెప్పని ప్రజలు కూడా సుఖశాంతులతో సుఖశాంతులతో ఉండాలని చెప్పని కోరుకుంటున్నాను.